మనం కూడా దగ్గరలో వచ్చేటప్పుడు చూసి అయితే మనం కూడా ఒకటి తీసుకున్నాం అనమాట. సో ప్రజెంట్ ఇదే అనమాట హాస్పిటల్ అయితే. సో ప్రజెంట్ హాస్పిటల్కి అయితే వచ్చేసాం అనమాట. చాలా లేట్ చేసినారు ఈరోజు స్కానింగ్ తీసుకునేదానికైతే. ఉందో కోడి గుడ్డు పెట్టింది చూడు. రా చూడండి ఎంత చిన్న కోసి పువ్వు, అసలు జీవనకు ఒకదానికి సరిపోతుంది అనమాట. ఇదైతే జీవనకు ఒకదానికి సరిపోతుంది. Guys good morning, welcome back to my new blog. So friends అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. సో ప్రస్తుతానికి ఇప్పుడు టైం అయితే 7 అవుతుంది. చరణ్ అయితే బయలుదేరినాడు, తింటాడు అనమాట. సో దోశలు అయితే తింటున్నాడు. సో మార్నింగ్ జీవన అయితే దోశలు అయితే చేసింది అనమాట. సో ప్రజెంట్ మళ్ళీ వంట పెట్టున్నది అన్నం అయితే. సో ఇంకా స్కూల్ కాడికి ఎత్తిపోయి వదిలేసి రావాలన్నమాట చరణ్ అయితే. బుక్లో వచ్చినాయి అన్నారు, అడిగి చూసి తీసుకో, అట్లే యూనిఫాము ఏం చెప్తాడో కనుక్కొని రా, ఏదైనా ఉంటే ఫోన్ చేయి, మళ్ళీ బుక్లు వచ్చినాయి అని చెప్పినాడు ఆయన శనివారం రోజు ఫోన్ చేసి. అది ఏం బుక్కులు ఏమి అన్నీ కరెక్ట్గా లెక్కేసి తీసుకో, అందరికీ ఎంత ఎంత ఇస్తారో ఏమేమి బుక్కులు ఇస్తారో చూసి తీసుకో. ప్రస్తుతానికి ఇంకా చరణ్ వాళ్ళని అయితే స్కూల్కి వస్తే వదిలేసి అయితే రావాలన్నమాట. సో అలాగే ఇంక ఈరోజు జీవనాన్ని అయితే స్కానింగ్కి అయితే తీసుకెళ్దాం అనుకున్నాను. సో చూద్దాం, ఈరోజు స్కానింగ్ మనకి 6వ నెల స్కానింగ్ అనమాట. ఇప్పుడైతే ఎప్పుడో తీసి ఉండాలా, మనం కొద్దిగా ఇప్పుడు కొద్దిగా లేట్ అయింది. సో ఈరోజు వెళ్ళి ఎలాగైనా తీసుకొని రావాలి స్కానింగ్ అయితే. చూద్దాం స్కానింగ్లో ఏమొస్తుందో రిపోర్ట్ అనేది మనకి ఏం చూపిస్తారో ఏం చెప్తారో తెలియదు. వెళ్తే స్కానింగ్ తీస్తే అయితే మనకు తెలుస్తుంది, మనకి బెడ్ ఏదైనా బాగుందా ఏమని మనకు తెలుస్తుంది అనమాట. సో ఏదైనా ఉంటే మనకి మళ్ళీ వాళ్ళు చెప్తారు డాక్టర్ అయితే. ప్రజెంట్ అయితే ఇంకా స్కూల్లో ఎక్కువ వదిలేసి వచ్చి ఆ తర్వాత అయితే బయలుదేరి అయితే పోవాలన్నమాట.
పీటీ సార్ కావాలి బాబాయ్.
ఉండదా?
ఫీడ్ చేసుకోవాలి.
ఎంతమంది నంబర్లు ఫీడ్ చేసుకున్నట్టు అయినా అందరు పేరెంట్స్దా?
అందరిది కాదు,
నువ్వు ఎత్తి పెట్టుకున్నావు నంబరా?
నాకు లేదు, సింపేసినాక.
ఏమే రాసి పెట్టుకో మరి, ఏదైనా బుక్లో రాసి పెట్టుకుంటేవే ఏదైనా అవసరమైనప్పుడు ఫోన్ చేసేదానికి ఆ బుక్లో రాసి పెట్టుకో 2 నంబర్లు. సో ప్రజెంట్ జీవన అయితే వంట చేస్తుంది. ఏమంట ఈరోజా? ఏందే ఏదైనా నవ్వుతున్నావు వంట ఏమంటే? కోసిపువ్వు అనమాట. చూడండి ఎంత చిన్న కోసిపువ్వు, అసలు జీవనకు ఒకదానికి సరిపోతుంది అనమాట. ఇదైతే జీవనకు ఒకదానికి సరిపోతుంది, నీకు ఒకదానికి సరిపోతుంది ఇదే, అంతే కదా. సో 2 టమాటాలు మాత్రమే. మీరు ఎవరిని వేస్తారా రెండే రెండు టమాటాలు కూరలో?
చూడండి, 2 టమాటాలు, చిన్న కోసుపు, అంటే ఒకే పూటకు వస్తే చాలు అనమాట. సో ఇక్కడ బియ్యం అయితే పెట్టినది. ఇది కూడా చూడండి ఎంత పెద్ద గుణం పెట్టున్నది. కరెక్ట్గా ఒక మనిషికి 1.5 మనిషికి సరిపోతుంది బియ్యం అనేది. అంతా మీ అవ్వ అలవాట్లు వచ్చి ఉండదు నీకు. అంత అంత కొద్ది చిన్న చిన్నవి చిన్న చిన్నవి చేసేదానికి అంతా మీ అవ్వ అలవాట్లే, సేమ్ టు సేమ్. దీన్ని ఏమని చేసేది ఈ కూరని, ఈ ఫ్లవర్ని? మా అమ్మకా? ఇంకా మనం స్కానింగ్ కోసం ఇంకా ఒకటే ఉంటుంది కాబట్టి ఆమె కోసం. మరి అది చెప్పాలి కదా నాకు, ఇన్ని డైలాగులు కూడా నాకు చెప్తున్నావే, చెప్పాలి కదా మరి.
ఉందట
నేను అందరికీ ఏమని నేను అనుకుంటాను ఒకదానికి.
అందరికి తిని కానీ మిగులుతుంది కానీ.
ఏంది ఆ కోసుపు? ప్రజెంట్ ఇంకా చరణ్ అయితే స్కూల్ కాడ అయితే వదిలేసి రావాలా, బయలుదేరేసినారనమాట. ఎక్కుతున్నాడు కానీ, ఎక్కుతున్నాడు కానీ అన్న ఎక్కాలా, ఎక్కుతున్నాడు కానీ రా రా ఎక్కు. ఎక్కినాడు కానీ బాయ్ చెప్పు అన్నకి, బాయ్ చెప్పు అన్నకి, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్
బాయ్ అంతా బాయ్ బాయ్.
బాయ్ చెప్పు. ముద్దు పెట్టు. ఫైనల్లీ బయలుదేరాను అనమాట. సో చరణ్ అయితే స్కూల్ కాడ నుంచి వదిలేసి వచ్చి అయితే బయలుదేరాను అనమాట. సో ఇంకా జీవన వాళ్ళు కూడా బయలుదేరేశారు, పాప జీవన కూడా బయలుదేరేసినారనమాట. పోయేసి అయితే పాపని అయితే అక్కడ వదిలేసి సో అక్కడ నుంచి మనం ఇంకా స్కానింగ్కి అయితే పోవాలన్నమాట. 3 స్కానింగా, రెండా,
రెండే నాలుగే కదా, రెండు తీయాలి.
ఇంకా 2 తీయాల. సో ఇంకా 2 స్కానింగ్లు తీయాలంట. సో వాటికి సరిపోతుంది. ఇప్పుడు ప్రజెంట్ మనకి 6వ నెల జరుగుతుంది, ఇంకా 26 కదా డేటా. రేపు పెడితే ఇంక 7వ నెల పెట్టిపోతుంది అనమాట. సో అందుకోసం ఇంకా పోయేసి అయితే స్కానింగ్ అయితే తీసుకొచ్చేయాల. ఉందో కోడి గుడ్డు పెట్టింది చూడు, రా పెడేసింది. ఇందా ఫస్ట్ గుడ్డు అయితే పగిలిపోయింది. సో మిగతా ఇంకా సో మొత్తం 7 పగిలిపోయిన దాకా కలుపుకుంటే 8 గుడ్లు. సో అది వేస్ట్ అనమాట ఒక గుడ్డు అయితే, ఇంకా మిగతా 7 గుడ్లు అనమాట. చూడాలి ఎన్ని గుడ్లు పెడుతుందో. ఫైనలీ మా అత్త వాళ్ళ ఇంటికాడికి అయితే వచ్చేసాను అనమాట. సో మా అత్త అయితే స్కూల్ కాడికి వెళ్ళిపోయింది, పాపని అంకితాన్ని తోడుకొని అయితే వెళ్ళిపోయింది అనమాట. సో ఇంక మనం ఇంకా క్యారీ ఉంది కదా, సో ఆ క్యారీని ఎత్తి స్కూల్ కాడికి చేసి అయితే అట్నే మనం హాస్పిటల్కి అయితే వెళ్ళిపోవాలన్నమాట.
ఇక్కడ పుత్తూరులోకి అయితే వచ్చినాం అనమాట. సో పుత్తూరులోకి వచ్చినాకైతే ఇక్కడ వచ్చి ఐఫా ఫైనాన్స్ వాళ్ళు అనమాట, ఐపీఎల్ ఫైనాన్స్ వాళ్ళు అనమాట ఇక్కడ ఉంది బోర్డు పైన. సో వాళ్ళైతే మనకి డొనేట్ చేస్తున్నారు అనమాట ఫ్రీగానే. వినాయకుడిని అయితే, మట్టి వినాయకుడిని అయితే ఫ్రీగా ఇస్తున్నారు అందరికైతే. సో ప్రజెంట్ అయితే ఖాళీ అయిపోయింది. మనం కూడా దగ్గరలో వచ్చేటప్పుడు చూసి అయితే మనం కూడా ఒకటి తీసుకున్నాం అనమాట. సో ఇదిగోండి, సో ఇదే అనమాట మట్టి వినాయకుడు అయితే ఇచ్చినారనమాట. మొత్తం మట్టి వినాయకుడే, పైన గోల్డ్ కలర్ తో కొట్టున్నారు అండ్ మట్టి వినాయకుడే అనమాట. మనం కూడా ఇంకా ఫ్రీగా ఇచ్చేటప్పుడు ఎందుకు వద్దనేది అనేసి తీసుకున్నాం అనమాట. సో దీన్ని భద్రంగా ఎత్తి పెట్టుకుని అయితే మనం ఇంకా ఎల్లుంటికి వినాయక చవితి ఉంది కదా, సో ఆ రోజు నాటికి అయితే పెట్టుకోవచ్చు అనమాట. ప్రజెంట్ ఇదే అనమాట హాస్పిటల్ అయితే. సో ప్రజెంట్ హాస్పిటల్కి అయితే వచ్చేసాం అనమాట. సో ప్రజెంట్ అయితే స్కానింగ్ అయితే 2 గంటలకు తీస్తారంట. మమ్మల్ని కొద్దిసేపు వెయిట్ చేయమన్నారు. ఇప్పుడు బ్లడ్ టెస్ట్ అయితే తీసుకున్నారనమాట. అది ఒక 10 నిమిషాలు ఇచ్చేస్తారంట. అండ్ స్కానింగ్ మాత్రం 2, 2:30 అవుతుంది అంటున్నారు. అండ్ డాక్టర్ దూరం నుంచి రావాలంట, ఆయన వచ్చినాకైతే స్కానింగ్ తీస్తారంట. సో అంతవరకు అయితే మనం ఇక్కడ వెయిట్ చేయాలి హాస్పిటల్ అయితే. ప్రజెంట్ అయితే హోటల్కి అయితే వచ్చినాం అనమాట. సో ఇంకా 2 గంటలకు పోవాలి కదా స్కానింగ్కి అయితే. సో ప్రస్తుతానికి అంత లోపల భోజనం చేసుకుని అయితే వెళ్దామని చెప్పేసి హోటల్కి వచ్చినాం అనమాట. అండ్ మనకైతే భోజనం అనమాట. ఒక అప్పలం, 2 తాలింపులు, ఆకుకూర, అన్నం అనమాట. సో అలాగే పెరుగు కూడా ఇచ్చినారు. అండ్ ఇక్కడ సాంబార్ ఉందన్నమాట. సో ఇంకా తినేసి అయితే ఇంకా మళ్ళీ హాస్పిటల్కి అయితే వెళ్ళిపోవాలి.
చూడు.
సో చాలా లేట్ అయిందన్నమాట ఈరోజు అయితే స్కానింగ్. తెల్లారితో 10 గంటలకు వస్తే ఇప్పుడు 5:30 అవుతుంది టైం అయితే. సో
ఓ పిగ్గ తీస్తాడు.
స్కానింగా ఆయన వచ్చింది 3 గంటలకు వచ్చినాడు, మందే లాస్ట్ అనమాట.
ఆ ముందున్న.
చాలా లేట్ స్కానింగ్ అయితే. సో దీని గురించి అయితే మళ్ళీ మాట్లాడుకుందాం. ప్రజెంట్ టైం అయితే ఇప్పుడు 6 అవుతుంది. సో ప్రస్తుతానికి మా తోటకి అయితే వచ్చేసాం అనమాట. చాలా లేట్ చేసినారు ఈరోజు స్కానింగ్ తీసుకునేదానికైతే. మామూలుగా అయిపోయేది బిన్నే, అది ఎందుకో ఈ తూరు బయట లేట్ అయిపోయింది అనమాట. మేము 10 గంటలకు పోతే 10, 11 గంటలకి ఏమో అపాయింట్మెంట్ తీసుకున్నారు. సో ఈ మాదిరిగా 2 గంటలకు వస్తారు సారు. సో 2, 2:30 అవుతుంది, కూర్చోండి కాసేపు భోజనం చేసుకుని అయితే రండి అని చెప్పినారు. సరే వచ్చేస్తారు కదా అని చూసి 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 నాకైతే నిద్ర కూడా వచ్చేసేటి ఉండింది అనమాట. సో చాలా లేట్ అనమాట, లేట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చిన ఇంటికైతే. సో ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరి ఇంక ఇంటికి పోవాలన్నమాట. కూర్చొని కూర్చొని బోరు కూడా వేసింది కదా.
ప్రజెంట్ అయితే ఇప్పుడే ఇంటికి వచ్చినా అనమాట. సో టైం అయితే 9:30 అవుతుంది.
కిందకి.
తిన్నారా?
చిన్న.
ఏం చేస్తున్నారా?
పసుపు. పసుపు.
కవర్తున్నాయి.
చార్ని లేదంటే ఏంటి? బొమ్మ. బొమ్మ వినాయక స్వామి.
అట్నే ఆడుతా నేను కవర్తున్నాను. అట్టే పెట్టు, అట్టే పెట్టే.
తెచ్చినా తయారు చేసినారా? ఊరికే ఇచ్చినారు, ఊరికే ఇచ్చినారు పుత్తూరులా దూరుతున్నారట్టే ఆ బొమ్మల్ని.
సో ప్రస్తుతానికి చూసారు కదా, ఈరోజు చాలా టైర్డ్ అయిపోయాను అనమాట. సో చాలా లేట్ అయిపోయింది అక్కడ స్కానింగ్ తీసుకునేదానికైతే. 3 గంటలకి, 2 గంటలకు రావాల్సిన స్కానింగ్ అయినా 3:30కు వచ్చినాడు అనమాట. చాలా లేట్ అయిపోయింది ఈరోజు. సో ఇప్పుడు 9:30 అవుతుంది నైట్ అయితే. సో ఇప్పుడు ఇంటికి వచ్చినా అనమాట. కొద్దిగా మనకి చీటీ పని కూడా ఉండింది ఆడ, చీటీ పడేదనమాట. సో దానికోసం కొద్దిగా లేట్ అయింది. నేను ఎప్పుడో సాయంత్రం వచ్చామంట అనమాట ఇంటికైతే. సో ప్రజెంట్ ఇప్పుడు ఇంటికైతే వచ్చేసాను అనమాట. సో రిపోర్ట్లో కూడా ఏం ప్రాబ్లం అయితే లేదా, ఏం లేదని అన్నారు. అట్లా పర్ఫెక్ట్గా ఉన్నాయన్నమాట. సో ఏ ఇబ్బంది అయితే లేదన్నారు జీవనకైతే. సో ప్రస్తుతానికి ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Thanks for watching. Bye.